నేను కథ చెప్పేది ఎవరిని నిందించడానికి కాదు, ఎవరిపైన ఆరోపణలు చేయటానికి కాదు. ఇది నా జీవితంలో నా కళ్ళ ముందే జరిగిన నిజమైన అనుభవం. ఒకరోజు హనుమాను గుడికి దర్శనానికి వెళ్ళాను భక్తితో, శాంతి కోసం. గుడికి వెళ్ళే దారిలో ఒక చిన్న కుటుంబం కనిపించింది. భార్య, భర్త, ఒక చిన్న కూతురు. వాళ్ళ ముఖంలో భక్తి ఉంది, కానీ వాళ్ళ మీద ఒక పూజారి గట్టిగా మాట్లాడడం చూశాను. డబ్బులు విషయమని అర్థమైంది. నాకు ఆ పూజారి తెలుసు. నేను డబ్బులు పెట్టాను, తీసుకున్నాడు. కానీ అదే సమయంలో ఆ కుటుంబం మీద ఎందుకు అరుస్తున్నాడో తెలవలేదు ఇంతవరకు నాకు. వాళ్ళతో ప్రవర్తన వేరుగా ఉంది. దేవుడి దగ్గరికి వచ్చిన భక్తుల మీద ఇలా అరవడం ఎంతవరకు న్యాయం? కానీ నేను మౌనంగా ఉండిపోయాను. దాదాపు నెల రోజుల తర్వాత మళ్ళీ అదే గుడికి వెళ్ళాను. ఈసారి అక్కడ ముందు చూసిన పూజారి కనిపించలేదు. బదులుగా ఒక యువకుడు కనిపించాడు. దర్శనం అయిపోయాక సాధారణంగా అడిగాను, ముందున్న పూజారి ఎక్కడని. అప్పుడు నాకు చెప్పారు, అతని కుటుంబంలో ఒకరికి తీవ్ర ఆరోగ్య సమస్య వచ్చిందని, పక్షవాతం అని చెప్పారు. ఆ మాట విన్న వెంటనే నా మనసు నిశ్శబ్దమైంది. అప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది. తప్పు చేసిన వెంటనే శిక్ష పడకపోవచ్చు, కానీ మన ప్రవర్తన ఎప్పుడో ఒకరోజు మనకే తిరిగి వస్తుంది. ఇది శాపం కాదు, ఇది ప్రతీకారం కాదు, ఇది మన చర్యల ఫలితం. గుడి భయపడే చోట కాదు, శాంతి దొరికే చోటు కావాలి. డబ్బులు ఉన్నవాడికి లేనివాడికి దేవుడు ఒకటే. ఎందుకంటే కాలం దగ్గర ప్రతి జీవి సమానమే.